రసజ్ఞుడైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభస్వాగతం పలుకుతోంది. 1964వ సంవత్సరంలో Bobbiliyuddham అనేటువంటి చిత్రం కోసం శ్రీ ఎస్ రాజేశ్వరరావు గారు స్వరపరిచిన అత్యద్భుతమైనటువంటి పాటకు వినూత్న గాయనీమణి, అత్తగారి కథలు రచయిత్రి, అలనాటి మహానటి శ్రీమతి పి భానుమతి గారు ఆలపించిన శ్రీకర కరుణాలవాల వేణుగోపాల అనే భక్తి గీతం. ఈ పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
శ్రీకర కరుణాలవాల వేణుగోపాల, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల, సిరులు యశము శోభిల దీవించు మమ్ములా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. కాకతీయ వైభవం హంపి వెంగి ప్రాభవం, కాకతీయ వైభవం హంపి వెంగి ప్రాభవం, కన్న తండ్రి కళలు నిండి, కన్న తండ్రి కళలు నిండి కలకాలం వర్ధిల్లగా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల, సిరులు యశము శోభిల దీవించు మమ్ములా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల. పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, పెరిగి మా బాబు వీరుడై ధరణి సుఖాల ఏలగా, తెలుగు కీర్తి తేజరిల్లి, తెలుగు కీర్తి తేజరిల్లి దిశలా విరాజిల్లగా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల, సిరులు యశము శోభిల దీవించు మమ్ములా, శ్రీకర కరుణాలవాల వేణుగోపాల.
ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే ఈ పాట మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రసహృదయాలకు హృదయపూర్వక ధన్యవాదాలు.